మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో మండల స్థాయి పాఠశాల క్రీడా ఉత్సవాలను స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ ప్రారంభించారు. అనంతరం స్థానిక బాలాజీ ఫంక్షన్ హాల్లో నూట ఇరవై తొమ్మిది మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు.
Back line. End of the back line. Our name, our school. Our name, our school. Name is
నేను బండి ఉందా అన్న నాకు?
Dandu Rajamani, Jella Dayasheela, Rayala Satyamma, Nevali Mariyamma. Nine lakhs forty thousand nine sixty four, బీసీలకు ninety two, E B C four, S C ninety, S T ten.
Mandal స్థాయి క్రీడా పోటీలకు మరి రావడం చాలా సంతోషం. అదేవిధంగా మరి వేదిక మీద ఉన్నటువంటి మండల ముఖ్య నాయకులకు, మరి టీచింగ్ స్టాఫ్, నాన్ టీచింగ్ స్టాఫ్కి, అదేవిధంగా మరి వివిధ పాఠశాలల నుంచి మరి ఇక్కడికి విచ్చేసిన పిల్లలందరికీ కూడా మరి పేరు పేరున మనస్ఫూర్తిగా మరి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మరి మీరు ఇదే విధంగా మరి అన్ని క్రీడా ఉత్సవాలలో కూడా పాలు పంచుకుంటూ మరి మంచిగా మరి అటు క్రీడాలో అదే విధంగా ఇటు చదువులో రెండు కూడా చేసుకుంటూ మరి మీరు ముందుకు పోవాలని చెప్పి మరి భవిష్యత్తులో మీరందరూ కూడా చాలా ఉన్నతమైన స్థానానికి, అంటే ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఒక డాక్టరు, ఒక ఐపీఎస్ ఆఫీసరు, ఇట్లాంటి వాళ్ళు మరి మీ అందరిలో నుంచి కూడా బయటికి రావాలని చెప్పి మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొకసారి మరి ఇక్కడికి విచ్చేసినందుకు మీ అందరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు. Thank you. తహసీల్దార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర మండల నాయకులకు, కార్యకర్తలకు, ఇవాళ ఈ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ ప్రోగ్రామ్ కి విచ్చేసిన మా మహిళా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి మీ అందరికీ తెలుసు, ఇవాళ మరి మాట్లాడదాం అనుకున్నాను, మైక్ సహకరిస్తలేదు కాబట్టి ఏమనుకోవద్దు. మరి మీకు మీ అందరికీ తెలుసు మరి ఏ విధంగా మరి పాలన జరిగిందో నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. అన్ని కూడా మాటలు కొబ్బరికాయలు తప్ప ఇంకేం లేకుండా. అదే పదేళ్ల నుంచి మరి గత పాలకులు మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజ్ అని చెప్పి ఇరవై సార్లు కొబ్బరికాయలు కొట్టింది, కానీ మెడికల్ కాలేజ్ చూస్తే కనిపించదు. అదే మనకు వచ్చిన ఎనిమిది నెలల్లోనే మరి వాళ్ళ మరి మాటలలో కాదు చేతలలో మెడికల్ కాలేజీని ప్రారంభించి ప్రారంభించి ఇదే సంవత్సరంలో ప్రారంభించి మరి మీ అందరు కూడా పనిచేసి చూపెట్టడం జరిగింది. ఇదే కాదు, మన రామాయంపేట మండలి కానీ మన మెదక్ నియోజకవర్గం కానీ బ్రహ్మాండంగా అభివృద్ధిలో సేవా కార్యక్రమాల్లో ముందుకు తీసుకుపోయే బాధ్యత కూడా మరి నేను తీసుకుంటానని చెప్పి మరి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఆ రోజు ఎన్నికలలో మరి మీకు ఏదైతే మాటలు ఇచ్చినో అన్ని మాటలు కూడా మరి అన్ని కష్టాలు కూడా అన్ని సమస్యలు కూడా తీర్చే విధంగా మరి మేము పనిచేస్తాం. ఏదున్న మాటలలో కాదు చేతలలో చేసి మీ అందరూ కూడా చూపెడతామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మళ్ళా ఎన్నికలు వచ్చే లోపల మేము ఓట్లు అడగకుండానే మరి మీరు ఓట్లు వేసే విధంగా మీ ఇంట్లో మీ ఇంట్లో ఒక అన్నలాగా, ఒక కొడుకులాగా, ఒక మనవడిలాగా మీరు నన్ను సాదుకునే విధంగా మరి నేను బతుకున్నంత కాలం మీరు బతుకున్నంత కాలం మరి మనం కలిసి మరి పని చేసుకుంటూ మన మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటూ మరి ముందుకు పోదామని చెప్పి మరి తెలియజేసుకుంటూ ఇంకొకసారి ఇంకొకసారి మరి మీ అందరూ కూడా ఇక్కడ చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.